Tollywood super star Mahesh Babu మరియు లేటెస్ట్ సెన్సేషన్ శ్రీలీలతో మాటల మాంత్రికుడు trivikram తీసిన guntur kaaram ఈ సంక్రాంతి రేసులో రిలీజ్కి రెడీ అవుతున్న విషయం తెలిసిందే. ఈ సినిమా ప్రమోషన్స్లో భాగంగా ప్రీ రిలీజ్ ఫంక్షన్ని హైదరాబాద్లోని పోలీస్ గ్రౌండ్స్లో చేయాలని నిర్మాతలు ప్లాన్ చేశారు. కానీ తెలంగాణ పోలీసులు సెక్యూరిటీ ఇబ్బందులు ఉన్నాయని కారణం చెప్పి పర్మిషన్ ఇవ్వలేదు. దీంతో చిత్ర నిర్మాతలు ఈ ఈవెంట్ని ఆంధ్రప్రదేశ్ గుంటూరుకి షిఫ్ట్ చేసేశారు. అయితే విశ్వసనీయ వర్గాల సమాచారం ప్రకారం ఈ సినిమా ప్రీ రిలీజ్ ఈవెంట్కి తెలంగాణ పోలీసులు అనుమతి ఇవ్వకపోవడం వెనుక రాజకీయ కారణాలు ఉన్నాయని ఇండస్ట్రీ వర్గాల్లో వినిపిస్తుంది. గత ప్రభుత్వంలో కేటీఆర్కి హీరో mahesh babu అత్యంత ఆప్తుడు, మిత్రుడు. ఈ విషయాన్ని ఆ ఇద్దరూ ఎన్నో సందర్భాల్లో చెప్పుకొచ్చారు. ఆ కారణంగానే Revanth Reddy ప్రభుత్వం ఈ సినిమా ఈవెంట్కి అనుమతి ఇవ్వలేదనే మాట వినబడుతుంది. అంతేకాకుండా చిత్ర బృందం డిప్యూటీ సీఎం భట్టీని కోరినా కూడా పని అవ్వలేదని సమాచారం. ఈ విషయంపై మహేష్ అభిమానులు సోషల్ మీడియాలో చర్చించుకుంటున్నారు.